వచ్చి ఈరోజు మీరు బహుమతి తీసుకోవడం ఏ రకంగా ఫీల్ అయ్యారు హ్యూమన్ రైట్స్ ద్వారా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
అచ్చా, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు?
సోషల్ వర్క్
సోషల్ వర్క్లో ఎలాంటి కార్యక్రమాలు?
ఫిజికల్ అన్నీ
అచ్చా, ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని
అచ్చా, ఈరోజు మీకు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆల్ ఇండియా కౌన్సిల్ వాళ్ళకి కానివ్వండి, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కృతజ్ఞతలు చెప్తున్నాం.
Thank you. మీది first.
My name is Arot Navaratnaiah, talent person award
Yes yes yes.
Telangana state. Any టైంలో మనం ఏ టైంలో అయినా మనం వర్క్ చేయాలి.
అచ్చా, ఓకే,
ఏ టైంలో అయినా రాత్రి కానీ పగలు కానీ మనం వర్క్ చేసినప్పుడు దీనిలో బెస్ట్ టాలెంట్ వస్తుంది. కాబట్టి ఈ జనాలకు బీద వాళ్ళకు హెల్పింగ్ చేయాలి. ఒక వ్యక్తి ఆపరేషన్ అయిపోయింది, వాళ్ళు ఏడుస్తున్నారు, చనిపోయే టైంలో ఈ యొక్క టాలెంట్, ఈ సర్టిఫికెట్ పనిచేసింది. వాళ్ళకు రెండు లక్షలు ఇప్పించినాం, రెండు లక్షలు రెండు లక్షలు ఇప్పించినాం.
సూపర్ సూపర్ సూపర్.
అదే స్ప్రింగ్ హాస్పిటల్లో మూలల్లో. కాబట్టి అటువంటి బీద వారికి మనం వాళ్ళు మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు, వాళ్ళ బీద వారికి సపోర్ట్ ఎవరు లేరు. ఇదే human rights support, back support. దీంతో మేము హెల్పింగ్ చేసినాము, ఇంకా హెల్పింగ్ చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ- ఈ సోషల్ సర్వీస్లో ఉన్నారు?
Two years sir.
అచ్చా, ఇప్పటికి ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు?
ఏం సార్?
ఎలాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చారు ఇప్పటివరకు? ఎలాంటి సోషల్ సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు?
చిన్నపిల్లలది, వృద్ధులది, ఏజ్ బారు ఉన్న వాళ్ళది, వాళ్ళ కార్యక్రమం ఎక్కువ ఇంట్రెస్ట్ మాకు.
ఓకే ఓకే ఓకే.
యా, నా పేరు బొల్లం సునీల్ అండి.
ఎస్, ఉండండి, దగ్గర ఉండండి.
ఈరోజు All India Council of Human Rights నుంచి నాకు తెలంగాణ స్టేట్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. అయితే దీని ద్వారా, అంటే దీన్ని పొందుకోవడం ద్వారా మేము ఇదివరకు చేసిన కార్యక్రమాల కంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మరి పేద పేదవారికి ఎవరైతే అనవ అణగారిన వారు ఉన్నారో, మరి ఎస్సీ ఎస్టీ కానివ్వండి, అడల్ట్ ఇది కానివ్వండి, లేకపోతే చైల్డ్ అబ్యూస్ కానివ్వండి, రిలీజియస్ సంబంధించినవి కానివ్వండి, అలా చాలా మంది చాలా విషయ సమస్యలతో బాధపడతా ఉన్నారు. వారందరికీ ఏదైతే మానవులకు సహజంగా పొందాల్సిన హక్కులన్నీ కూడా మరి ఈ యొక్క హ్యూమన్ రైట్స్ ద్వారా మేము కలగజేస్తామని, మా వంతు కృషి మేము చేస్తామని ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు మరి మాకు బాధ్యత పెరిగిందని మేము భావిస్తా ఉన్నాము. గత ఐదారు సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క సమాజ సేవలో ఉంటున్నాము. మరి ఇది దొరకడం ద్వారా ఇంకొంచెం మాకు ఒక ఉత్సాహంగా, అంటే ఎంకరేజ్మెంట్గా ఉంది. మరి ఇచ్చిన సంస్థకి మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పర్ఫెక్ట్గా అయిపోయారు, సూపర్, అందరు బాగా అయిపోయారు. ఒక్క నిమిషం, లాస్ట్. Yes sir.
Bommakanti Pradeep Kumar, Malkajgiri district president నాకు నియమి నియమితులుగా ఇచ్చారు.
Yes yes
కాబట్టి ఇంతవరకు ఎంతో మేము చేశాము. ఇంకా ఇది మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందని కోరుకుంటూ ఇచ్చిన అఖిల భారత హ్యూమన్ రైట్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇంకా రాబోయే రోజుల్లో మీరు ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు? ఈ ఈ సోషల్ సర్వీస్తో దూరం ఉన్న వ్యక్తులకి ఏదైనా మెసేజ్ చెప్పాలనుకుంటున్నారా?
ఇంకా వాళ్ళకు కావాల్సిన సహకారం అయితే మేము కంపల్సరీ కలుపుకుంటూ, మా ఉన్న వారితో కూడా మేము కలుపుకుంటూ ఇంకా ముందుకు సాగుతామని తెలియజేస్తాం.
Thank you sir.